ఓం శ్రీ గురుభ్యో నమః. సద్భావాలు, సదాచారాలు. వ్యవసాయో వ్యవస్థాన సంస్థాన స్థానదో ధ్రువ పరర్ధి పరమస్పష్ట తుష్ట పుష్ట శుభేక్షణ. విష్ణు సహస్రనామ స్తోత్రంలోని ఈ శ్లోకానికి మరి పర్య పర్యవసానంగా మనం అర్థాన్ని గమనిద్దాం. అందరం రెండు వేల ఇరవై ఆరులోకి ప్రవేశించాం కదా, కొత్త సంవత్సరంలోకి. కోటి ఆశలు అనంత కోటి ఊహల ఊయలలూగుతూ ముందుకొచ్చి వాలుతుంది కొత్త సంవత్సరం. దైవమే తానై తానే దైవమైన కాలం. ఆశలు అవకాశాల వరాల మూటను తెచ్చి దోసిట పెడుతుంది. దేన్ని ఎంచుకోవాలి, ఎలా ముందుకు సాగాలన్నదే ప్రతి సంవత్సరం తొలి రోజున ఎదురయ్యే ప్రశ్న. దానికి సమాధానం దొరికిన నాడు పన్నెండు నెలల పాటు సాగే కాలాన్ని జీవన ప్రగతికి పూలబాటలా మార్చుకోవచ్చు. అందుకోసం కొన్ని లక్ష్యాలను ఊతంగా చేసుకోవాలి. సంవత్సరమంతా సుఖ సంతోషాలతో సాగాలంటే కొన్ని స్పష్టమైన నిర్ణయాలు తీసుకోవాలి. పన్నెండు నెలల కాలచక్రానికున్న మొదటి ఆకు కదిలే వేళలోనే వాటిని సంవత్సరాంతం వరకు కొనసాగేలాగా ప్రణాళిక రచించుకోవాలి. లక్ష్యం నిర్దేశం ఎందుకంటే అభ్యున్నతి సాధించేందుకు, జీవనయానం ఆనందదాయకంగా సాగేందుకు. నియమాలు, నిబంధనలు, పద్ధతులు, ప్రణాళికలు లేకుంటే అంతా అగమ్యగోచరమై దారి తెన్ను తోచక అశాంతి, అనిశ్చితి, అభద్రతలకు దారితీస్తుంది. నిద్ర పట్టని దుర్భర రాత్రుల చెంతకు చేరుస్తుంది. అసలు నిద్ర ఎవరికి పట్టదంటే నిక్కచ్చి నిర్ణయాలు తీసుకోని వారికి అని భారతం తెలియచేస్తుంది. అవి అశాంతి కలిగిస్తాయి. సంజయుడు కౌరవుల పక్షాన పాండవుల దగ్గరకు రాయబారిగా వెళ్ళాడు. తిరిగి వచ్చిన తర్వాత పాండవులకు వారి రాజ్యాన్ని ఇచ్చేయడమే మేలని ధృతరాష్ట్రుడితో అన్నాడు. లేదంటే యుద్ధం తప్పదని, యుద్ధమే సంభవిస్తే నీ కుమారులంతా మరణించాల్సిందే, అటువంటి పరిస్థితి వస్తుందని చెప్పాడు. అవే మాటలు విదురుడు కూడా చెప్పినప్పటికీ పుత్రుల పట్ల ఉన్న దురభిమానం వల్ల ధృతరాష్ట్రుడు చెవిన పెట్టలేదు. కానీ తన కుమారులు యుద్ధంలో మరణిస్తారేమోనన్న భయంతో ఆందోళన చెందాడు. విదురుణ్ణి పిలిపించుకొని తనకు నిద్ర పట్టడం లేదు, అందుకు కారణమేమిటో తెలియడం లేదని దిగులుగా చెప్పాడు. ఆ మాటలకు బదులిస్తూ, ఎలాంటి అనారోగ్యం లేకున్నా నిద్ర పట్టనిది నలుగురికే.
వారెవరంటే బలవంతుడైన శత్రువు తనపై దాడి చేస్తాడేమోననే భయం పడే బలహీనుడికి, సంపద కోల్పోయిన వాడికి, దొంగకి, కామంతో రగిలిపోయేవాడికి. కాబట్టి మహారాజా, వీటిలో ఏ కారణం వల్ల నీకు నిద్ర పట్టడం లేదో ఆలోచించు అన్నాడు విదురుడు. నూతన సంవత్సర శుభారంభ వేళ విదురుడు చెప్పిన నాలుగు లక్షణాలను విడిచిపెట్టాలని తీర్మానించుకుంటే సంవత్సరమంతా ఆనందదాయకంగా సాగుతుంది. మనమంతా శారీరకంగా మానసికంగా దృఢంగా ఉంటూ అజాత శత్రువులుగా అందరికీ కావలసిన వారిగా ఆత్మీయ స్పర్శతో మెలిగేందుకు ప్రయత్నించాలి. విజ్ఞత కరువైన దురలవాట్లకు చేరువైన సంపద కోల్పోయి అశాంతి పాలవడం తథ్యం. కాబట్టి సదా విచక్షణతో మెలగాలి. దొంగకు నిద్ర పట్టదన్నాడు విదురుడు. పరాయి సొత్తు ఆనందాన్ని ఇవ్వకపోగా అవమానాలు పరాభవాలకు దారితీస్తుంది. మనది కాని దాన్ని ఆశించకూడదనే కొత్త సంవత్సర నిర్ణయాల్లో ఒకటవ్వాలి. అసంబద్ధ కామం అశాంతి కలిగిస్తుంది. కాబట్టి వ్యామోహాలు ప్రలోభాలను త్యజించాలన్న నిర్ణయాన్ని కొత్త సంవత్సరం సూత్రావళిలో చేర్చుకోవాలి. అలా చేసినప్పుడు సంవత్సరమంతా యోగదాయకంగా ఉంటుంది. సద్భావాలు సదాచారాలు. వ్యవసాయో వ్యవస్థాన సంస్థాన స్థానదో ధ్రువ పరర్ధి పరమస్పష్ట తుష్ట పుష్ట శుభేక్షణ. విష్ణు సహస్రనామ స్తోత్రంలోని ఈ శ్లోకానికి మానవాళి అభ్యున్నతి కోసం కృషి చేసేవాడు, అన్ని వ్యవహారాలను చక్కగా నడిపేవాడు, సకల జీవులకు గమ్యస్థానమైన వాడు, స్థిరమైన స్థానం ఇచ్చేవాడు, ధ్రువమైన వాడు అనేది అర్థం. ఆ స్వామి ఆదర్శ గుణగణాల వర్ణన ఇది. శ్రీ మహావిష్ణువు మనకు ఆదర్శ దైవం, ఆదర్శ నాయకుడు. ఆ దైవంలోని సద్గుణాలను అలవర్చుకునేందుకు ప్రయత్నించాలి. అన్నింటినీ మించి శ్లోకం చివరన ఉన్న శుభేక్షణ అన్న నామార్థం చాలు. కొత్త సంవత్సరం ఆరంభం వేళ మన లక్ష్యాలన్నింటికీ మణిమకుటంలా నిలుస్తుంది. శుభేక్షణ అంటే శుభకరమైన నిర్మలమైన దృష్టి ఉన్నవాడని అర్థం. మన అంతరంగం స్వచ్ఛంగా శాంతంగా ఉండాలి. సద్భావాలు సదాచారాలను అలవర్చుకోవాలి. అలాంటి స్థితి సంవత్సరమంతా ఉండేలా చూసుకుంటానని ఎవరికి వారు తీర్మానించుకుంటే ఇక లోకమంతా శాంతిమయమే. మనం ఎంత ఉత్తమంగా ఉండాలో, ఉన్నతంగా ఎదగాలో తీర్మాల తీర్మానాలు చేసుకున్నాం సరే, కానీ ఒక శత్రువు నిరంతరం మనల్ని వెన్నంటి ఉండాలని, వెంబడించాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. అనుకున్న పనులకు ఆటంకం కలిగిస్తుంటుంది. ఆ శత్రువు ఎవరో కాదు, సోమరితనం. అది మన చెంతకు చేరకుండా అప్రమత్తంగా ఉండాలి. రేపెన్నడో అడ్డంకులు ఎదురు ఎదురవుతాయని పని చేపట్టని వారు అధములు. పని మొదలుపెట్టినప్పటికీ ఆటంకాలు ఎదురవగానే వదిలేసేవారు మధ్యములు.
అవరోధాలను వెనుకడుగు వేయక వాటిని అధిగమించి తుది వరకు శ్రమించేవారు ఉత్తములు. అది కార్య సాధకుల లక్షణం అన్నాడు భర్తృహరి. మనం మిగతా ఇద్దరిలా కాక ఉత్తములుగా ఉండేందుకు ప్రయత్నించాలి. మనలో కొందరు మంచి పనులను ఆరంభిస్తారు, కానీ వాటిని సా కొనసాగించటంలో విఫలమవుతుంటారు. కొత్త సంవత్సర ప్రారంభ వేళ తీసుకునే నిర్ణయాలకు ఇది వర్తించకూడదు. ఎందుకంటే సంవత్సరం మారుతున్నప్పుడల్లా ఒక అడుగు ముందుకే పడాలి. అలా పడకపోతే అభివృద్ధి ఆగిపోతుంది. కాబట్టి చక్కటి తీర్మానాలు చేసుకుందాం, వాటిని ఆచరిద్దాం. అప్పుడే లక్ష్యం చేరువవుతుంది, విజయం చేజిక్కుతుంది. ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు.